హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగులకి పెన్షనర్లకి ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. దసరా దీపావళి కానుకగా మూడు నెలల బకాయిలతో పాటు డిఏ పెంపు అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నేషనల్ మీడియా రిపోర్ట్స్ ప్రకారం డిఎన్ఎస్ అలవెన్స్ హైక్ని ఈ నెలాఖరులో ప్రకటించి అక్టోబర్ జీతంతో కలిపి చెల్లిస్తారండి. ఆ నెలలో ఉద్యోగులు మరియు పెన్షనర్లకి కూడా మూడు నెలల బకాయిలు అంటే ఆగస్టు, జూలై జూలై ఆగస్టు సెప్టెంబర్లో అయితే ఈ మూడు నెలలకు సంబంధించిన బకాయిలు కూడా పొందుతారు. ఈ బకాయిలు గత డిఏకి కొత్త డిఏకి మధ్య వ్యత్యాసంగా అయితే ఉంటుందండి. ఇప్పటి వరకు యాభై శాతంగా ఉన్న డిఏ డిఆర్లు అయితే అందుకుంటూ ఉన్నారు. అది కాస్త యాభై మూడు శాతానికి పెరిగితే మొత్తం మూడు శాతం బకాయిలను కేంద్రం అయితే చెల్లిస్తుందండి. ప్రతి సంవత్సరం కూడా రెండుసార్లు డిఆర్ఎస్ అలవెన్స్ని సవరిస్తూ ఉంటుంది కేంద్రం. ఈ ఏడాది డిఆర్ఎస్ అలవెన్స్ పెంపుదలను మార్చి నెలలో ప్రకటించారు. ఆ సమయంలో కేంద్ర ప్రభుత్వం డిఆర్ఎస్ అలవెన్స్ని, డిఆర్ఎస్ రిలీఫ్ని రెండింటినీ కూడా నాలుగు శాతం అయితే పెంచడం జరిగింది. దీంతో డిఏ డిఆర్ల రేటు యాభై శాతానికి అయితే చేరింది. మార్చిలో ప్రకటించిన పెంపు జనవరి నుంచి అయితే వర్తిస్తుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి జూన్ వరకు కూడా ఏఐసిపిఐ ఇండెక్స్ డేటా ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరో మూడు శాతం డిఎన్ఎస్ని అలవెన్స్ని పొందవచ్చండి. జూన్ ఏఐసిపిఐ ఇండెక్స్లో ఒకటి పాయింట్ ఐదు పాయింట్ల మేర జంపు కనిపించింది. మేలో నూట ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది పాయింట్ల వద్ద ఉండగా జూన్లో నూట నలభై ఒకటి పాయింట్ నాలుగు అయితే పెరిగిందండి. ఈ ఫలితంగానే డిఆర్ఎస్ అలవెన్స్ స్కోరు యాభై మూడు పాయింట్ మూడు ఆరుగా అయితే మారింది. దీన్ని బట్టి ఈసారి డిఆర్ఎస్ అలవెన్స్ మూడు శాతం పెంపు ఉంటుందనేసి చెప్తున్నారు. ఇక జనవరిలో ఇండెక్స్ నెంబరు నూట ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది పాయింట్లకు చేరింది. అప్పటి డిఏ యాభై పాయింట్ ఎనిమిది నాలుగు శాతం అయితే పెరిగిందండి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి డిఆర్ఎస్ అలవెన్స్ పెంపుపై సెప్టెంబర్ చివరిలో ప్రకటన అయితే వెలువడుతుందండి. అయితే ఈ పెంపు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఒకటో తేదీ నుంచి కూడా అమలవుతుంది. ఈ మధ్యలో ఉన్న కాలానికి చెల్లింపుకు బకాయిలుగా మారుస్తారు. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం కేంద్ర ఉద్యోగ పెన్షన్లకు యాభై మూడు శాతం డిఎన్ఎస్ అలవెన్స్, డిఎన్ఎస్ రిలీఫ్ అయితే చెల్లిస్తారండి. ఈ నెల ఇరవై ఐదున జరిగేటువంటి మంత్రివర్గ సమావేశంలో దీనినైతే ప్రకటించవచ్చు. మొత్తానికైతే మంత్రివర్గ ఎజెండాలో ఈ అంశాన్ని కూడా చేర్చారండి. ఇక అధికారిక ప్రకటన మాత్రమైతే మిగిలి ఉంది. దీనికి సంబంధించి కూడా ఈ నెల ఇరవై ఐదో తేదీన క్లారిటీ అయితే రానుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.